విజయనగరం :రాజాం మండలం ఒమ్మిలో స్మశానానికి దారిలేక అవస్థలు. అంత్యక్రియల కోసం మురుగు కాలువలను దాటి శ్మశానానికి వెళ్లలేక ఆగచాట్లు. శ్మశానానికి రహదారి కల్పించాలని విన్నవించుకున్నా పట్టించుకోని అధికారులు, ప్రజాప్రతినిధులు.
అలాగే వెళ్ళిపోతారు కదా మనం.
అలాగ అలాగ వెళ్ళిపోతామా? పద, అలాగ వెళ్ళిపోతుంది పద. నదాలు దాటిపోతుంది పద, మరెందుకు నలుగుతున్నారు పద.
తెగిపోతాయి నువ్వే నీకు తేగవు కానీ.
అలాగ వెళ్ళిపోతుందా? ఇలా బయట అలాగ ఏంటి ఇది? వాటర్ లాంటి నీట్గా ఉన్నా.
రోడ్డు రోడ్డు అలాగే వెళ్ళిపోతారు కదా మనం.
అలాగ అలాగ వెళ్ళిపోతామా? పద, అలాగ వెళ్ళిపోతుంది పద. నదాలు దాటిపోతుంది పద, మరెందుకు నలుగుతున్నారు పద.
తెగిపోతాయి నువ్వే నీకు తేగవు కానీ.
అలాగ వెళ్ళిపోతుందా? ఇలా బయట అలాగ ఏంటి ఇది? వాటర్ లాంటి నీట్గా ఉన్నా.
రోడ్డు రోడ్డు.